మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది పేరెంట్స్ని కూడా చూసుంటారు పిల్లలతో పాటు.
అవును. అవును.
సో చాలామంది అంటే మన టీచర్స్ని కూడా చూసుంటారు.
అవును.
ఇప్పుడు నేటి తరం తల్లిదండ్రులకు కావచ్చు,
హ్మ్.
టీచర్స్కి ఏం చెప్తారు మీరు?
హ్మ్. టీచర్ అనేది నేను ఇది ఒక బిజినెస్ లాగా కాదండి విద్యా వ్యవస్థ అనేసి అనేది. టీచర్ అనేది చాలా ప్యాషనెట్గా ఒక మదర్ లాగా ఉండాలి. ఏదో టీచర్ ఏది లేకపోతే బడిపంతులు అయ్యారని అన్న ఒక సామెత అనేది అది చాలా తప్పు. పెద్ద సీఈఓ కంటే కూడా టీచర్ జాబ్ అనేది చాలా ముఖ్యమైన జాబ్. ఎందుకంటే అంతమంది, నేను ఎప్పుడు అంటుంటాను మా టీచర్లకు, ఇంతమంది భవిష్యత్తు పేరెంట్స్ మన చేతుల్లో పెట్టెళ్ళారు, చక్కగా మీరు బాగా నేర్పించాలి, వాళ్ళకు అర్థమయ్యేటట్లు చెప్పాలి అనేసి నేను ఎప్పుడు చెప్తుంటాను. సో టీచర్ బాధ్యత అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
రైట్. అట్లాగే భవిష్యత్తులో మీరు ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఇట్లాంటివి నిర్వహించాలనుకుంటున్నారా? లేదంటే ఇట్లాంటి బ్రాంచ్లు ఇప్పటివరకు రెండు ఉన్నాయి అనుకుంటాను, ఇంకా
రెండు ఉన్నాయండి. ఇంకా ఇంతకంటే వెళ్ళదలుచుకోలేదు. కానీ ఆ సెంటర్లో మటుకు మాకు వొకేషనల్ ట్రైనింగ్ ఒకటి
అంటే మీకు అనుకున్నటువంటి స్థాయిలో ఫండ్ వస్తే కనుక మీరు ఇంకా సేవ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు.
ఇంకా ఇంకా చేయాలని అక్కడ రూరల్ సెంటర్లో ఎక్కువగా వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ లాగా ఒకటి పెట్టాలని ఉందండి. ప్లంబింగు, ఎలక్ట్రీషియను, ఎందుకంటే అందరూ చదువుల్లో పైకి వెళ్ళలేరు.
అవును,
కొంచెం ఇలాంటి వాళ్ళకు కూడా ఇలాంటివి నేర్పిస్తే వాళ్ళు they can start their own చిన్న చిన్న షాపులు కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా రిపేర్ షాపులని అవన్నీ, దానికోసం అని అనుకుంటున్నాను.
రైట్. ఫైనల్గా మీరు సుష్మా గారు ఏం చెప్తారు? ఫైనల్గా అసలు ఈ కార్యక్రమానికి సంబంధించి అంటే ఇప్పుడు చాలామంది వాలంటీర్గా వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, అయినా కానీ ఫండ్ రైజింగ్కి మీరు ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
యా, అవును.
అది కూడా అసలు నిజంగా చెప్పాలంటే ఇంత పెద్ద కార్యక్రమానికి సరిపోదేమో.
హ్మ్.
ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? ఫైనల్గా ఏం చెప్తారు?
హ్మ్. మీరు అలా చూస్తే ఈ సంవత్సరం పరోపకార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే ఒక ఫండ్ రైజింగ్ యాక్టివిటీ చేసినాము. దీనికి ఢిల్లీ నుంచి ఒకరు, బాంబే నుంచి ఒక ఆర్ట్ గ్యాలరీ, ఇంకా తోట వైకుంఠం ఆర్ట్ ట్రస్ట్, ఇంకా ఇండియా ఫైన్ ఆర్ట్ గ్యాలరీ, ఇంకా శ్యామ్ అని ఒక ఆర్టిస్ట్, వీళ్ళందరూ కలిస్తే ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ చేసి ఒక ఫండ్ రైజర్ చేయగలిగినాం. కానీ ఇక్కడ వచ్చేది ఓన్లీ ఫండ్స్ మాత్రం కాదు, చాలా మంది వస్తున్నారు. అండ్ వాళ్ళతో పాటు ఇంకో చాలామంది తెలుస్తుంది, నచికేత తపోవన్ గురించి తెలుస్తుంది, చేసే ఇంపాక్ట్ తెలుస్తుంది. పిల్లలే ఉన్నారు ఆ రోజు కూడా, అమ్మ చెప్పినట్టు ఆ రోజు అక్కడ పిల్లల్ని చూస్తున్నారు, పిల్లలు ఒక పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడినారు. ఇవన్నీ చేసేటప్పుడు వాళ్ళు ఏం డిఫరెన్స్ చేస్తున్నామో వాళ్ళకి కనిపిస్తుంది. ఇంకా మొన్న పరోపకారికి కూడా జయేష్ రంజన్ గారు వచ్చారు. ఇదంతా చూసి అసలు ఒక్క పైసా తీసుకోకుండా ఇంతమందికి చదివిస్తున్నారు అని చెప్పి స్వామీజీతోని అమ్మతో మాట్లాడారు. ఇప్పుడు జయేష్ రంజన్ గారు I T secretary for sports also, కాబట్టి స్పోర్ట్స్ సైడ్ నుంచి ఏమైనా సపోర్ట్ కావాలంటే మేము ఇస్తాము అని చెప్పి కూడా ప్రామిస్ చేశారు. సో ఒక్క ఇలాంటి ఫండ్ రైజింగ్ ద్వారా చాలా మందికి తెలుస్తుంది, ఏమైనా సపోర్ట్ వచ్చేది ఉంటే కూడా ఇలా సపోర్ట్ సిస్టమ్ కూడా డెవలప్ అవుతుంది అని చెప్పి ఇలా చేస్తున్నాము.
రైట్. యూత్కు మీరేం చెప్తారు? ఇప్పుడు ఉన్నటువంటి యువతరానికి మీరిచ్చే సందేశం ఏంటి?
ఆ, ఇప్పుడు కళ గురించి నేను ఇస్తానండి.
ఎందుకంటే మీరు జాబ్ మీరు జాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా వదిలేసి మీ ఫ్యామిలీని, తర్వాత మీ మీరు ఉన్నటువంటి ఒక బ్రాండ్ని ఏదైతే ఆర్ట్కి సంబంధించి కావచ్చు, క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేస్తూ ఇక్కడ ఇట్లాంటి కార్యక్రమాల్లో కూడా మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, అవును, ఉమ్, అవును, ఉమ్,
చాలా తక్కువ మంది ఉంటారు ఈ విధంగా చేయడం.
ఉమ్.
మీరేం చెప్తారు వాళ్ళకి?
కళ, నేను చెప్పేది కళ గురించి చెప్తాను. కళ అనేది మన కల్చర్కి చాలా దగ్గరలో ఉంటుంది. అది పోవద్దు అంటే ఈ కళని మనం పట్టుకొని ఉండాలి. కళ అయినా కలమైనా రెండు చాలా ఇంపార్టెంట్ అయినవి.
వాటితో పాటు సామాజిక బాధ్యత కూడా
ఆ, ఇవి మనము ఈ కళ తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటే, ఆ కల్చర్తో వెళ్తూ ఉన్నప్పుడు వాల్యూస్, ఈ సమాజం అన్నీ తోడొచ్చేస్తాయి. కళ అనేది ఇండివిజువల్గా ఎప్పుడూ జరగదు. అది అన్నీ తోడుంటేనే అది మంచి కళ అవుతుంది. అండ్ యూత్కి ఏంటి అంటే, లక్కీలీ ఇప్పుడు నేను ఆ, చిన్నపిల్లల్ని వేరే వాళ్ళని చూస్తుంటే ఈ జనరేషన్ యూత్ చాలామంది బ్యాక్ టు రూట్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఆ, మా జనరేషన్కి ఉన్న దానికన్నా కూడా ఈ next generation youth back to roots అని, సస్టైనబిలిటీ అని, ఏదైతే పోవద్దు you know అట్లాంటి వీవ్స్ కానీ ఆర్ట్స్ క్రాఫ్ట్స్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది వాళ్ళందరూ.
ఇప్పుడు మళ్ళీ వస్తుంది అట్లా.
Yes, it is back. Back to roots అనేది ప్రతి సెక్టర్లో ట్రెండింగ్ అవుతుంది. ట్రావెల్ నుంచి ఫుడ్ దగ్గర తీసుకున్న ట్రావెల్ కానీ, కళ కానీ, హ్యాండ్లూమ్స్ మనం వేసుకునే బట్టల నుంచి కూడా అవంతా మళ్ళీ రివైవ్ అవుతున్నాయి. అది అలానే మెయింటైన్ చేస్తూ వెళ్తే మన కల్చర్ అండ్ కళ లాస్ట్ అయిపోకుండా ఇంకా చాలామందికి యూజ్ వస్తుంది అని అనుకుంటున్నాను.
Right, thank you very much Vasundhara గారు.
Thank you so much.
నమస్కారం అండి.
Thank you Sushma గారు. ఖచ్చితంగా మీరు ఇంత పెద్ద క్రతువు, ఒక పెద్ద కార్యక్రమాన్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నారు. సమాజానికి సంబంధించి ఎంతోమంది పిల్లలను తీర్చిదిద్దారు, ఉన్నత చదువులు చదివించారు, మంచి విద్యాబుద్ధులు, సో సమాజంలో మంచి పొజిషన్లో కూడా అందరూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఎట్లాంటి కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులు కావద్దు, మీకు ఎంతోమంది సహకరించాలని కూడా కోరుకున్నాం. Thank you అండి. Thank you
Thank you ఆంధ్రజ్యోతికి చాలా thank you అండి.
చాలా thanks అండి, చాలా thanks, చాలా thanks.
మీరందరూ ముందుకొచ్చి ఇలాంటి ఆర్గనైజేషన్స్ని సపోర్ట్ చేసి మా మాట ఇంకో లక్షల మందికి తీసుకెళ్తున్నారు. మీరు మీ దీనిలో మీ సాయం కూడా చాలా ఉంది. Thank you ఆంధ్రజ్యోతికి చాలా thank you.
right అండి, thank you.
Thank you అండి.